సో ఏంటి ఇలా చేస్తుంది అనుకుంటున్నారా? అప్పుడప్పుడు మనం హడావుడిలో ఉన్నప్పుడు ఇదే పనిలో ఉంటాం, అందరికీ తెలుసు. కత్తిరి మనకి దగ్గరలోనే ఉంటది కానీ మనం కత్తిరి దాకా వెళ్ళి కట్ చేయమన్నమాట. మన నోరే ఒక కత్తిర. So by the by, super sari కట్టుకున్న, లైట్ వెయిట్, ఒకసారి చూద్దాం. సో ఇది మంగళగిరి చెక్స్ శారీ అండి, చాలా బాగుంది అసలు, సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. దీంట్లో మీకు ఒక మంచి ఆఫర్ కూడా ఉంది, కట్టుకుంటే కూడా చాలా బాగా నిలిచిందండి. సో దీంట్లో మనకి టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకటి నేను వేసుకున్న వైన్ కలర్, సో రెండు ఇక్కడ నేను చూపిస్తున్న blue colour, navy blue colour. So stock మనకి చాలా ఎక్కువ ఉంది. ఇంతకు ముందు తెప్పించాం, చాలా బాగా వెళ్ళాయి, మళ్ళీ కూడా తీసుకొచ్చాం అనమాట. ఇంకా చాలా స్టాక్ ఉంది. టూ కలర్స్ ఉన్నాయి. దీంట్లో ఆఫర్ ఏంటి అంటే రెండు చీరలు మీ ఇష్టం, వైన్ అయినా తీసుకోవచ్చు, బ్లూ అయినా తీసుకోవచ్చు. రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి టూ హండ్రెడ్ ఆఫర్. ఒక చీర తీసుకున్న వాళ్ళకి మాత్రం నైన్ ఫిఫ్టీ రూపీస్. ఇంతకు ముందు ఎలాగైతే అమ్మామో అలానే ఉంటుంది. బట్ టూ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఆఫర్ అయితే ఉంటుంది. సో చాలా మంది అడుగుతారు బ్లౌజ్ ఎలా వచ్చింది అని చెప్పి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి, ఎక్కువ థిక్ మీకు వచ్చేసాయి కదా, సేమ్ ఇదే ఉంటది బ్లౌజ్. ఓకే, మళ్ళీ ఎలా ఉంటుంది అలాగే ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేసేయండి. నేను చేసిన టింగర పని మర్చిపోండి.
హలో అండి. Hi. Welcome to my channel. Good afternoon అండి. సో, నేను నిన్న పెట్టిన వీడియోకి ఆహ్, కొంతమంది ఇలా కూడా మాట్లాడతారండి. అసలు నీకు సెకండ్ మ్యారేజ్ అవసరమా? ఇద్దరు పిల్లలున్నారు. మూసుకొని పిల్లల్ని చూసుకో హ్యాపీగా. నీ లైఫ్ ఆహ్, హ్యాపీగా హ్యాపీ కోసం కిడ్స్‌ని బాధ నీ హ్యాపీ కోసం కిడ్స్‌ని బాధ పెట్టకు. అసలు ఇది ఎక్కడ కరెక్ట్ అండి చెప్పండి? ఈవిడ పేరేంటి? అపర్ణ అపర్ణ, పర్ణ ఏదో సంథింగ్ ఉందండి. ఏవండి అపర్ణ? ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నాను. ఎవరితో ఎలా మాట్లాడాలో నేర్చుకోండి. ఫస్ట్ చెప్తున్నాను వినండి. మేబీ మీ లైఫ్ బావుందేమో మాకైతే తెలీదు. ఎవరి లైఫ్‌లో వాళ్ళు అనుభవిస్తున్న ఎక్స్‌పీరియన్స్‌ని బట్టి వాళ్ళు షేర్ చేస్తా ఉంటారు. అసలు మొన్నే మనకి చిట్టి పికిల్స్‌లో ఆవిడ నోటి దురుసు వల్ల ఎంత పెద్ద ఇష్యూ అయిందో మనందరికి గూడా తెలుసండి. ఆవిడ పెట్టిన కామెంట్‌కి కింద వచ్చిన కామెంట్స్ అన్నమాట ఇవన్నీ గూడాను. మీరు వాళ్ళు కింద పెట్టిన కామెంట్స్ కూడా చూడండి. మీకు ఒక అర్థమవుతది. సో, మొన్న లేఖ్య చిట్టి పికిల్స్ వల్ల అంటే ఆ నోరు నోటి దురుసు వల్ల ఎంత పెద్ద ఇష్యూ అయిపోయింది. వాళ్ళ ఆఖరికి బిజినెస్ కూడా క్లోజ్ చేసుకున్నారు. మనందరికి కూడా తెలిసిందే. ఏదో అంటారు కదా ఒక సామెత, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతది. మన నోరు మంచిగా ఉంటే ఊరు కూడా అంత మంచిగా ఉంటది. చుట్టాలంతా మంచిగా ఉంటారు అని చెప్తా ఉంటారు చూసారా? మూసుకొని, మూసుకొని పిల్లల్ని చూసుకో. నీ హ్యాపీనెస్ కోసం పిల్లల్ని పాడు చేస్తావా?
నా హ్యాపీనెస్ కోసం ఉండేదాన్నే అయితే నా పిల్లలు ఇప్పుడు నా దగ్గర ఉండేవాళ్ళు కాదండి. నా హ్యాపీనెస్ కోసం నేను చూసుకునేదాన్నయితే. నెక్స్ట్ ఇంకొక విషయం. నా హ్యాపీనెస్ కోసం నేను ఉండాలి. నా లైఫ్ నేను చూసుకోవాలి అనుకుంటే నేను అసలు పిల్లల్నే కనేదాన్ని కాదు. ఇది కరెక్ట్‌గా చెప్తా. ఇంకొక విషయం, నేను నా కొడుకుతోనే స్టాప్ అయిపోయేదాన్ని. ఇంకొకళ్ళు నిజమే కదండీ! ఇన్‌లాస్ ఫ్యామిలీ బాలేనప్పుడు, హస్బెండ్ కరెక్ట్‌గా లేనప్పుడు మనము ఇద్దరు పిల్లల్ని కనడం వేస్ట్ నిజంగా. రియల్లీ చెప్తానండి. ఆ కనడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఏంది అంటే నా లైఫ్‌లో ఏం లేదు. అటు చూస్తే ఇన్‌లాస్ సపోర్ట్ లేదు సరిగ్గా. వాళ్ళస్సలు సపోర్ట్ లేదండి వాళ్ళకి. నా పెళ్ళైన దగ్గర నుంచి నేను కష్టపడి సంపాదించుకొని నేను తినడం తప్పించి ఆ ముద్ద ఏదో ఇంకెవ్వరి సపోర్ట్స్ లేదనమాట. సో, ఇలాంటి పరిస్థితుల్లో ఇంకొకళ్ళని కిడ్‌ని ప్లాన్ చేయడం చాలా పెద్ద తప్పండి. కానీ నేను ఎందుకు ప్లాన్ చేశాను అంటే, కనీసం నాకు నా పిల్లలైనా ఉంటారు. నా పిల్లల్ని చూసుకొనైనా నేను హ్యాపీగా ఉండొచ్చు అనే ఉద్దేశంతో నేను ప్లాన్ చేశాను. ఎస్పెషల్లీ ఆడపిల్లంటే చాలా ఇష్టమండి నాకు. సో, ఆడపిల్ల ఉండాలి, ఆడపిల్లని పెంచాలి, ఆడపిల్లకి మంచి మంచి బట్టలేసుకోవాలి. ఇదే కదా లైఫ్ ఇంకేముంది. అప్పుడు ఉన్న పరిస్థితుల్లో నాకు ఇదే లైఫ్ అనిపించింది నిజంగా. ఎందుకంటే మనము పెళ్ళైనప్పుడు ఎన్నో హ్యాపీనెస్‌తో, ఎన్నో ఆశలతో వస్తామండి. ఒకసారి అవతల వాళ్ళు పెళ్లి చేసేటప్పుడు ఉన్న మాటలు పెళ్ళయ్యాక ఉండవండి. అత్తమామలు చెప్పిన మాటలు పెళ్ళయ్యాక ఉండవు. సో, అవి తర్వాత మాకొచ్చిన మా జీవితంలో పెద్ద చేదు అనుభవం ఏంటి అంటే మోసం చేసి పెళ్లి చేసుకున్నారండి. ఇది పెద్ద చేదు అనుభవం అనమాట. సో, ఈ చేదు అనుభవంలో ఇంకా మా అమ్మాళ్ళు ఆహ్, వాళ్ళ గురించి సరిగ్గా తెలియక అప్పుడు బోల్తా పడి పెళ్లి వరకెళ్ళిందనమాట మ్యాటరు. సో, పెళ్ళైన తర్వాత ఇంక వాళ్ళందరి గురించి తెలుస్తది కదండీ. ఒకసారి ఆడపిల్లకి పెళ్ళయిందంటే ఏం ఆలోచిస్తారండి, అంక ఇంక ఇదే జీవితం, ఎన్నొచ్చినా ఇంక ఇట్లే ఉండాలి. ఇదే ఒక మెంటాలిటీతో ఉంటాం గదా! వదిలేయాలనే మెంటాలిటీ రాదు కదండీ. సో, ఆ మంచితనంతో నేనే డబ్బులు సంపాదిస్తా, నేనే కష్టపడతా, నా పిల్లల్ని చూసుకుంటా. సో, ఇక్కడ వరకు నెట్టుకొనొచ్చాననమాట. సో, టైం బాలేక తను కూడా చనిపోయారు. చనిపోయిన తర్వాత ఈ చాలామంది సెకండ్ మ్యారేజ్ గురించి అడుగుతున్నారనమాట. ఏంటి చేసుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారు? ఏంటి అని చెప్పి. సో, దాని మీద జనాల్లో కూడా మంచి అవేర్‌నెస్ తీసుకురావాలి అనే ఉద్దేశంతో నేను వీడియోస్ ఇవి ఎక్స్‌ప్లెయిన్ చేస్తా ఉంటాను. మన వ్లాగ్స్‌లో కూడా చెప్తా ఉంటాను. సో, అలా చెప్పే క్రమంలో ఆళ్ళు ఆవిడన్న అపర్ణ అనే ఆవిడ అన్న మాటలు చూడండి ఎలా ఉందో. మూసుకొని పిల్లల్ని చూసుకో నీకు అవసరమా? నీ హ్యాపీనెస్ కోసం పిల్లల్ని బాధ పెడతావా? ఏంటండి? ఏంటా మాటలు అసలకి? నేను కూడా అనొచ్చండి. మూసుకొని నీ పని నువ్వు చూసుకో, మూసుకొని ఎళ్ళు అని చెప్పి నేను కూడా అనొచ్చు. అది మనకున్న సంస్కారం మీద ఆధారపడి ఉంటదండి. ఎవరో మన అమ్మ మన అమ్మ నాన్నలు మనకిచ్చిన సంస్కారం మీద ఆధారపడి ఉంటదండి ఏదైనా గాని. ఏది పడితే అది మాట్లాడలేమనమాట.
నిజంగా చెప్తున్నానండి. ఈ సంస్కారం అనేది తల్లిదండ్రుల దగ్గర నుంచే వస్తదండి. బయట ఎక్కడో నుంచి రాదనమాట. మేము ఒక చిన్న పల్లెటూరులో పుట్టి పెరిగామండి. మా అమ్మ చిన్నప్పటి నుంచి చాలా కష్టపడింది. ఏదో అంటా ఉంటారు కదా! పల్లెటూరు వాళ్ళకి ఏం తెలీదులే, వాళ్ళు ఎట్లా పడితే అట్లా ఉంటారు. సంథింగ్ ఏదేదో మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. ఏం తెలియక కాదండి. పల్లెటూరు వాళ్ళు అమాయకులనమాట. ఎవరు ఏది చెప్తే అది నమ్మేస్తారు. ఇది ఇప్పటికి కూడా జరుగుతుంది. నా పెళ్ళయ్యి ఆరు, ఏడు సంవత్సరాలు అయి ఏడు సంవత్సరాలు అయిపోయిందండి. నా పెళ్ళప్పుడు నా ఇన్‌లాస్ చెప్పిన మాటలు మా అమ్మ, మా ఇంట్లో వాళ్ళందరూ నమ్మారు. మా నాన్న, మా అన్నయ్య అందరూ నమ్మారు. సో, అప్పుడు మేమంతా చిన్నపిల్లలం కదా! మా అన్నయ్య గాని, నేను గాని వాళ్ళు చెప్పింది నిజం అనుకుంటాం. తిరవా తీరా చూసిన తర్వాత అంతా మోసమండి. అంతా మోసం అసలకి. మాకు అన్నాస్తులున్నాయి, ఇన్నాస్తులున్నాయి. మా అబ్బాయికి అంత శాలరీ వస్తది, బిజినెస్, ఓన్ బిజినెస్ అని, అది ఇది అని. అసలు ఇంక మామూలుగా కాదులెండి. ఇంటి నిండా పని మనుషులున్నారు. ఏం లేదు, ప్రశాంత్ కట్టుబట్టలతో వస్తే చాలు. ఇదంతా చాలా చెప్పారండి. కహానీలన్నీ చాలా చెప్పారు. తీరా పెళ్ళైన తర్వాత ఏం లేదనమాట. మీకు ఈ స్టోరీ అంతా ఎందుకు చెప్తున్నాను అంటే, చాలామంది ఆడవాళ్ళు పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలని చూస్తా ఉంటారండి. బీ కేర్‌ఫుల్ అండి. ఇలా మోసం చేసే మోసగాళ్ళు బయట చాలామంది ఉన్నారు. అంతా, అంతా మోసమేనండి. అంతా మోసమే. ఆడపి వాళ్ళ ఆడపిల్లలు మాత్రం బావుండాలి. మన ఆడ మనం మాత్రం గాలికి కొట్టుకుపోయినా పర్లేదండి. మనము చచ్చినా కూడా వాళ్ళకి ఏం పట్టదనమాట. అట్లాగుంటది. కానీ వాళ్ళ ఆడపిల్లలకి మాత్రం ఆస్తులిస్తారు. వాళ్ళ ఆడపిల్లలు కాపురాలు సంతోషంగా ఉండాలి. బయట నుంచి వచ్చిన ఆడపిల్ల మాత్రం దరిద్రంగా చూస్తారండి. నిజంగా చెప్తున్నాను. ఇది కరెక్ట్ నేను చెప్తుంది. ఇట్లా ఉంటదనమాట బయట లైఫ్ అనేది ఇట్లా ఉంటదండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు మంచిగా ఉండాలి. మనం మాత్రం పోవాలనమాట. ఆవిడన్న మాటలు నిజంగా నాకు బాధ అనిపించిందండి. ఆహ్, మూసుకొని పిల్లల్ని చూసుకో, నీ పని పిల్లల కోసం మ నీకో నీ హ్యాపీనెస్ ఏం హ్యాపీనెస్ అండి నాకర్థం కాదు. ఏం హ్యాపీనెస్? ఇప్పుడు ఆహ్, పెళ్లి అనేది ఎవరైనా ఎందుకు చేసుకుంటారు చెప్పండి? ఒక తోడు గురించి చేసుకుంటారు ఎవరైనా గాని. అలా అని చెప్పి పిల్లల్ని బాధపెట్టి చేసుకోవాలనే ఉద్దేశం ఎవరికీ లేదు. నేను ప్రత్యక్షంగా చెప్పా. నేనిప్పుడేం చేసుకోవట్లేదని గూడా చెప్పాను. కరెక్ట్‌గా నేను వీడియోలో గూడా షేర్ చేశాను. ఏవండీ, నాకిప్పుడు ఆలోచన గూడా లేదు. నేను చేసుకోవట్లేదు. చాలామంది అడిగిన దానికి నేను సమాధానాలు చెప్తున్నాననమాట. దానికి ఆవిడ మూసుకొని పిల్లల్ని చూసుకో, ఏందా మాటలసలు? జనాలు చూసారండి ఎలా మాట్లాడుతున్నారో? ఆవిడ మొఖం నేను చూడలేదు. ఆవిడ నా మొఖం మీదకొచ్చి మాట్లాడితే ఆవిడకప్పుడు చెప్తా సమాధానం.
పిచ్చి పిచ్చిగా మాట్లాడుతా ఉంటారండి. అంటే సోషల్ మీడియా మనం ఏమీ అనుకోవాల్సిన పని లేదండి. సోషల్ మీడియాలో ఎవరు ఎట్లా మాట్లాడతారు, ఎవరు ఎట్లా బిహేవ్ చేస్తారో మనందరికి కూడా తెలిసిందే. ఎవరెవరినో తిట్టుకుంటా ఉంటారండి. మరి నేనెంత మర్యాదగా ఉంటున్నాను మన ఆడియన్స్‌తో గాని, ఎవరితో అయినా గాని వాళ్ళు కూడా అంతే ఉండాలండి. ఇలా ఏది పడితే అలా పిచ్చి పిచ్చిగా మాట్లాడకూడదనమాట. అమ్మాయి ఎంత కష్టపడుతుంది, ఎంత ఇదవుతుంది, ఎంత సఫర్ అవుతుంది అని ఆలోచించాలి గానీ, ఆ మాటలేంటండి? అది చాలా పెద్ద తప్పు అపర్ణ. మీరు బీ కేర్‌ఫుల్ మాట్లాడేటప్పుడు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే మంచిది. ఆహ్, మీ లైఫ్ మేబీ అంత హ్యాపీనెస్‌తో, సుఖాలతో నిండిపోయిందేమో మాకు తెలీదు. సో, ఎవరు లైఫ్ ఫేస్ చేస్తుంటే వాళ్ళకే తెలుస్తుందనమాట. అంతా వాళ్ళ లైఫ్ గురించి. సో, ఇప్పుడు నేను చేస్తుంది నేను చాలా గర్వంగా చెప్పుకుంటానండి. నేను నా పిల్లల్ని నేను చూసుకోవడం, నా ఇంటిని నేను మెయింటైన్ చేయడం, నేను చాలా గర్వంగా చెప్పుకుంటాననమాట. నేనిలా జేస్తున్నాను, ఇంత మంచిగా నా కిడ్స్‌ని చూసుకుంటున్నాను అని నాకు అనిపిస్తా ఉంటదండి. ఇంకా ముందుకెళ్ళాలి వీళ్ళ గురించి, ఇంకా వీళ్ళ చదువులు ఇవన్నీ. పిల్లల చదువులంటే ఇప్పుడు ఊరకలేవండి. చాలా చాలా ఉన్నాయన్నమాట. సో, ఎవరిని ఎవరిని ఎలా ట్రీట్ చేయాలో, ఎవరితో ఎట్లా మాట్లాడాలో చూసుకొని మాట్లాడండి. ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఎవ ఇక్కడ ఎవరు ఫేస్ చేసేవాళ్ళు లేరండి. ఆహ్, ఎస్పెషల్లీ అలా మాట్లాడే వాళ్ళకి మాత్రం చెప్తున్నా. దాని కింద చాలామంది మంచి పాజిటివ్‌గా కామెంట్స్ పెట్టారండి అసలు. నేను అందుకే జనాల ఇది గురించి అడుగుతా ఉంటాను. ఏంటండి ఏం చేద్దాం? నేను కూడా అందరిని అడుగుతానండి. మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే షేర్ చేయండండి. నేను కూడా మీకు తోచినంత సలహా ఇస్తాను. నాకంత తెలియకపోయినా, అంత ఏజ్ లేకపోయినా తోచినంత సలహా ఇస్తాను. ఎందుకంటే చిన్న ఏజ్‌లో నేను చాలా ఫేస్ చేశానండి. ఆ విషయం నాకు తెలుసనమాట. సో, అందుకు నేను షేర్ చేస్తా ఉంటాననమాట అన్ని విషయాలు అందరితోనూ. చాలామంది నాకు బయట కనిపించి మీ వీడియోస్ చాలా బావుంటాయండి. మీరు చాలా అందంగా ఉంటారు. ఇలా నాకు కాంప్లిమెంట్స్ ఇస్తా ఉంటారనమాట. So, thank you so much అండి. ఈ సారీ తీసుకోవాలనుకుంటే చాలా బావుంటది. ట్రై చేయండి. రెండు వందలు ఆఫ్ కూడా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.